అందరికీ నమస్కారం. ఒక్కోసారి ఒక పాత పాటలో జీవితానికి సరిపడా ఫిలాసఫీ దాగి ఉంటుంది కదా. సంపద గురించి, డబ్బు గురించి మనకొక క్లాసిక్ సాంగ్ ఏం నేర్పించగలదు? రండి, ఈరోజు మనం ఒక అద్భుతమైన పాటలో దాగి ఉన్న ఆ రహస్యాల్ని, ఆ లోతైన అర్థాల్ని బయటకు తీద్దాం.
సరే, మరి ఈ ప్రయాణం మొదలుపెట్టే ముందు మనందరం వేసుకోవలసిన ఒకే ఒక ప్రశ్న: అసలు సంపద అంటే ఏంటి? దాన్ని నిజ స్వరూపమేంటి? కేవలం డబ్బు, ఆస్తులేనా, లేదంటే వీటన్నింటికీ మించి ఏదైనా లోతైన అర్థం ఉందా? పదండి, ఈ ప్రశ్నకు సమాధానం వెతుకుదాం.
మన ఈ విశ్లేషణకు మూలం ఏంటో తెలుసా? లక్ష్మీ నివాసం అనే ఒక క్లాసిక్ తెలుగు సినిమా. అందులో ఒక పాట ఉంది, ధనమేరా అన్నిటికీ మూలం అని. నిజం చెప్పాలంటే ఇది కేవలం పాట కాదండి, సంపద గురించి, అసలు జీవితం గురించి చెప్పిన ఒక గొప్ప ఫిలాసఫీ అన్నమాట.
సరే, ఇక విషయంలోకి వెళ్ళిపోదాం. మొదటిగా సంపద అన్నిటికీ మూలం. డబ్బుకున్న పవర్ని ఈ పాట ఎంత అద్భుతంగా గుర్తించిందో ఓసారి చూద్దాం. పాట మొదలవటమే ఒక స్ట్రైకింగ్ లైన్తో మొదలవుతుంది. అదేంటంటే, ధనమేరా అన్నిటికీ మూలం. ఎంత సింపుల్గా, సూటిగా చెప్పేసిందో చూడండి. ఈ ప్రపంచంలో జరిగే ప్రతిదానికి డబ్బే ఫౌండేషన్ అని చెప్పకనే చెబుతోంది.
అవును, wealth is the root of all things అన్నమాట. కానీ కథ ఇక్కడితో అయిపోలేదు. పాట ఇక్కడే ఒక ప్రశ్నను సంధిస్తుంది: దాని విలువ తెలుసుకోవడమే మనిషి అసలైన కర్తవ్యమా అని. చూశారా, ఇక్కడ పాయింట్ డబ్బు సంపాదించడం కాదు, దాని అసలు తత్వాన్ని అర్థం చేసుకోవడం.
ఇక్కడే పాట మనల్ని నిలబెట్టి ఒక సూటి ప్రశ్న అడుగుతుంది: సంపదకు మనం యజమానులమా, లేక దానికి బానిసలమా? అంటే డబ్బు ఒక మనిషిని ఎలా ప్రభావితం చేస్తుంది అనే విషయాన్ని ఈ పాట విడమర్చి చెప్తుంది. ఈ లైన్ వింటే ఒళ్ళు జలదరిస్తుంది. ఒక రకంగా ఇదొక వార్నింగ్ లాంటిది. దానికి తానే తెలియని దాసుడయ్యేరా. ఆలోచించండి, సంపద అనేది ఎంత పవర్ఫుల్ అంటే అది తన ఓనర్నే తన స్లేవ్గా మార్చేయగలదు. ఎంత లోతైన మాట కదా!
అందుకేనేమో ఈ పాట మన ముందు రెండు దారులు ఉంచుతుంది. ఒక దారిలో సంపదను సరిగ్గా వాడుకుని దాన్ని శాసించే యజమాని ఉంటాడు. అతను ఒక రకంగా దైవసమానుడు. మరో దారిలో అదే సంపదకు బానిసగా మారిపోయి దాని చేతిలో కీలుబొమ్మగా మారిన వ్యక్తి ఉంటాడు. సో మనం ఏ దారి ఎంచుకుంటామనేదే మనల్ని నిర్వచిస్తుంది.
సరే, ఇక పాటలో ఇంకాస్త ముందుకు వెళ్దాం. ఇక్కడ సంపదకున్న మరో యాంగిల్ని మనకు పరిచయం చేస్తుంది. అదేంటంటే దాని అస్థిరత్వం. అంటే ఈ భౌతిక సంపద అనేది శాశ్వతం కాదు, నమ్మదగినది కాదు అనే ఒక చేదు నిజాన్ని గుర్తుచేస్తుంది.
ఇక్కడ ఒక అద్భుతమైన పోలిక వాడారు. సంపదట కరిగే మంచులాంటిదట. వావ్! అదృష్టమనేది ఎంత అశాశ్వతమైనదో, ఎంత తొందరగా కరిగిపోతుందో చెప్పడానికి ఇంతకన్నా పవర్ఫుల్ మెటఫర్ ఉంటుందా?
నిజమే కదా, డబ్బుని ఒక స్నేహితుడితో పోల్చవచ్చు. కాని ఎలాంటి స్నేహితుడు? మన దగ్గరున్నప్పుడు పొగిడేసి లేనప్పుడు తిట్టిపోసే రకం. ఇది కేవలం పాటలో లైన్ కాదు, సమాజంలో మనం రోజూ చూసే ఒక కఠినమైన వాస్తవం.
ఇక్కడి నుంచే అసలు కథ మలుపు తిరుగుతోంది. ఒకవేళ డబ్బు, ఆస్తి శాశ్వతం కాకపోతే మరి అసలైన సంపద, నిజమైన విలువ ఎక్కడ ఉన్నట్టు? ఈ ప్రశ్నకు సమాధానంగా ఈ పాట సంపదకు ఒక సరికొత్త నిర్వచనం ఇస్తుంది.
అవును, డబ్బుని నమ్మలేము, అది శాశ్వతం కాదు. అలాంటప్పుడు మనం దేనికోసం వెతకాలి? శాశ్వతమైన విలువ ఎక్కడుంది? రండి, ఈ ప్రశ్న మనల్ని పాట యొక్క ఆత్మ దగ్గరికి తీసుకెళ్తుంది.
దానికి సమాధానం అద్భుతం. నిజమైన సంపద బ్యాంకు లాకర్లలోనో బీరువాలనో లేదట, మనిషి పడే కష్టంలో ఉందట. పాట ఎంత అందంగా చెబుతుందో చూడండి. పాలి కాపరి కళ్లలో ధనమున్నదిరా. అంటే ఆ కష్టపడే మనిషి కళ్లలోని అలసటలో నిజమైన సంపద దాగుందట.
అంతేకాదు, ఆ ఆలోచనను ఇంకొంచెం ముందుకు తీసుకెళ్తుంది. కూలివాణి చెమటలో ధనమున్నదిరా. ఇక్కడ మనకొక విషయం చాలా స్పష్టంగా అర్థమవుతుంది. అసలైన విలువ, అసలైన సంపద అనేది నిజాయితీగా కార్చే చెమటలోనే ఉంది. సరే, ఇప్పుడు మనం ఈ పాట యొక్క క్లైమాక్స్కి, దాని ఆత్మకి వచ్చేశాం. అదేంటంటే శ్రమ యొక్క గౌరవం, దాని గొప్పతనం. మరి ఈ కథలో, ఈ ఫిలాసఫీలో అసలైన హీరో ఎవరు? ఇంకెవరు, శ్రమజీవి. అంటే తన శ్రమతో, తన కష్టంతో బ్రతికే ప్రతి ఒక్కరూ. ఈ పాట తత్వం ప్రకారం నిజమైన సంపదకు అసలైన అడ్రస్ ఆ శ్రమజీవే.
ఇక ఈ పాటలోని ఆణిముత్యం లాంటి వాక్యం, ఈ మొత్తం తత్వానికి శిఖరం లాంటి లైన్. అదేంటంటే శ్రమజీవికి జగమంతా లక్ష్మీనివాసం.
అవును, ఇదే ఫైనల్ మెసేజ్. ఎవరైతే కష్టాన్ని, శ్రమను నమ్ముకుంటారో, గౌరవిస్తారో వాళ్ళకి ఈ ప్రపంచం మొత్తం ఒక లక్ష్మీ నివాసమైపోతుంది. అంటే ఒక సంపద నిలయంలా మారిపోతుంది. సింపుల్గా చెప్పాలంటే సంపద అనేది దాచుకునేది కాదు, శ్రమతో సృష్టించుకునేది.
చివరగా ఒక ప్రశ్నతో ముగిద్దాం. Digital assets, passive income, stock market, ఇలా డబ్బు సంపాదించడానికి ఎన్నో కొత్త దారులు పుట్టుకొచ్చిన ఈ రోజుల్లో అసలైన విలువను సృష్టించే ఆ శ్రమ అనే మూలాన్ని మనమెక్కడో మర్చిపోతున్నామా? ఒక్కసారి ఆలోచించండి. దశాబ్దాల కిందటి ఈ పాట ఈనాటి మన జీవితాలకు కూడా ఎంత అద్భుతంగా వర్తిస్తుందో కదా.